పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఎక్కడలేని ప్రేమను బీఆర్ఎస్ నాయకులు బీసీ బిడ్డల మీద చూపుతూ వాళ్ళ నటన అద్భుతంగా ఉంది. అదే కాకుండా అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే బీఆర్ఎస్ అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. గ్లోబల్ మించిన గోబెల్స్ ప్రచారం, వాళ్ళ గోబెల్స్ ప్రచారము గ్లోబల్ మించిపోయింది. అందుకనే వాస్తవాలనేది ప్రజలు తెలుసుకోవాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు బీసీ వర్గాలకు ముప్పై నాలుగు శాతం స్థానిక ఎన్నికలలో అవకాశం ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో మీరు అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక ఎన్నికలు జరిగితే బీసీలకు ఇచ్చింది నువ్వు ఇరవై రెండు శాతం. గొంతు కోసింది ఎవరు? నువ్వు. ఈ రోజు మేము బీసీ వర్గాల మీద అభిమానంతో, ప్రేమతో మా రాహుల్ గాంధీ గారి యొక్క మరి ఆదేశానుసారం వారికి ఉన్న కమిట్మెంట్తో బీసీలకు వారెంతో వారికంత అవకాశాలు ఇవ్వాలని కులగణన చేసి అసెంబ్లీలో పెట్టి తీర్మానాలు చేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారం డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ డెడికేటెడ్ కమిటీ ఆధారంగా మరి కులగణన చేపట్టి ఆ కులగణన ఆధారంగా ఈరోజు రిజర్వేషన్లను నిర్ధారించడం జరిగింది. కానీ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో ముప్పై నాలుగు ఉన్న శాతాన్ని పంతొమ్మిదికి తగ్గించి నువ్వు భారీ కుట్ర చేసి బీసీల గొంతు కోసింది నువ్వు, బీఆర్ఎస్ పార్టీ, మేం కాదు. అదే కాకుండా ఇవాళ కులగణన జరుగుతుంటే కనీసం బీసీల మీద గౌరవంతో వాళ్ళకి ఇది మంచి జరుగుతుంది ఇది అని ఆ కులగణనలో కూడా పాల్గొనకుండా అత్యంత దుర్మార్గంగా కులగణనను అవమానించింది నువ్వు, నీ కుటుంబం. మళ్ళీ మీకు మాట్లాడే అర్హత ఉందా బీసీలకు? బీసీల విషయంలో మేము ఇక్కడ లోకల్గా చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసి అన్ని రకాలుగా కమిషన్ వేయడంలో కానీ, కులగణన చేపట్టడంలో కానీ, ఎంపరికల్ డాటా సేకరణలో కానీ, అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కానీ, ప్రాపర్గా గవర్నర్కు పంపడం కానీ ఎక్కడా మా లోటు లేకుండా మేము అన్నీ చేసినాం. ఇవాళ అక్కడ కేంద్రం మీద ఒత్తిడి చేయడానికి మేము జంతర్ మంతర్ పోతే నువ్వు ఇక్కడ వంకలు తిరిగినావు, కనీసం సపోర్ట్ చేయలేదు. ఇంకా కాకుండా గుంటకాడ నక్క లెక్క అబ్బా ఈ బీసీ రిజర్వేషన్ ఆగిపోతే బాగుండు, కేంద్రం ఇంకా చేయకుంటే బాగుండు అనే కలలు కన్నది కూడా బీఆర్ఎస్ నాయకులు. అందుకనే ఇవాళ హైకోర్టు, సుప్రీంకోర్టు కొన్ని అభ్యంతరకరమైన ఆర్డర్స్ రావడంతో మరి సంకలు కొట్టుకున్నది కూడా బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ రావాల్సినటువంటి మూడు వేల కోట్లు రాక గత రెండు సంవత్సరాలుగా స్థానిక నాయకత్వము, స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోవడంతో గ్రామాలలో కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది. ఇది కూడా మళ్ళొక దిక్కు ట్విట్టర్లు, పోస్టులు, ట్విట్టర్ టిల్లులు ఇవన్నీ పెట్టేది మీరే, పబ్లిక్ను మళ్ళీ రెచ్చగొట్టేది మీరే. ఇవాళ మార్చి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపు, రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ క్లోజ్ కాబోతున్న సందర్భంగా ఫైవ్ ఇయర్స్ ప్లానింగు, మరి ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. లోకల్ బాడీ లేకుంటే లోకల్గా ప్రజలకు అందుబాటులో ప్రజాప్రతినిధులు లేకపోవడంతో సరే ఈ యొక్క రిజర్వేషన్ మీద, ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ మీదనే కోర్టు ఆదేశానుసారమే ముందుకెళ్తూ మేము కేంద్ర ప్రభుత్వం మీద బీసీలకు రిజర్వేషన్ల విషయంలో ఎక్కడా కూడా మా పోరాటాన్ని ఆపము. కానీ మీరు పోరాటంలో లేరు, కులగణలో లేరు, కానీ రాజకీయ ప్రయోజనం పొందడంకు ఎక్కడ ఆగితే, ఎక్కడ బ్రేక్ పడితే అక్కడ సంబరాలు చేసుకుందాం, బీసీలకు ఈ రిజర్వేషన్ అందకుంటే బాగుండని రెండు వేల పద్నాలుగు నుంచే మీకు పంతొమ్మిదిలో కూడా ఎన్నికలలో మీ కుట్రలు చేసిర్రు. ఆ కుట్రనే ఈ రోజు కడుపు నింపబెట్టుకొని మీరు ఇవాళ బీసీల మీద ప్రేమ ఉన్నట్టు కాదు, కడుపులో కత్తులు పెట్టుకొని ఇది ఆగిపోవాలని కుట్ర పన్నిండ్రు. మేము ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం. మరి రెండు వేల పంతో పద్నాలుగులో మేము ముప్పై నాలుగు శాతం ఇచ్చిన రిజర్వేషను రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎందుకు తగ్గిందో ఒక్కసారి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశానుసారం సర్పంచ్ ఎన్నికలలో మండలాన్ని యూనిట్గా తీసుకోమన్నారు, గ్రామస్థాయి ఎన్నికలలో వార్డు మెంబర్లు యూనిట్గా తీసుకోమన్నారు, మరి జిల్లా యూనిట్గా జెడ్పీటీసీలు, స్టేట్ యూనిట్గా జిల్లా పరిషత్ చైర్మన్స్. ఇది supreme court order. Supreme court కూడా డెడికేటెడ్ కమిషన్ కూడా వేయండి అని ఆదేశించడం. ఆ కమిషన్ వేసినటువంటి ఆధారంగా వారు ఇచ్చినటువంటి మరి రిపోర్ట్ ఆధారంగానే ఈ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలకు స్థానికంగానే మేము జనాభాను పరిగణలోకి తీసుకోవడంతో కొన్ని చోట్ల బీసీలకు తగ్గింది, కొన్ని చోట్ల పెరిగింది. అంతే తప్ప నువ్వు మాట్లాడుతున్నట్టుగా అబద్ధపు నోరు విప్పితే అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇక సంబరాలు చేసుకోవాలి, ఇదే మీ పని. అబద్ధాలు ఎక్కువ కాలం మనుగడలో ఉండలేవు, నిజం చరిత్రలో నిలబడుతుంది, అది గుర్తుపెట్టుకోవాలని కేటీఆర్ గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాకుండా మరి షెడ్యూల్ ఏరియాల గురించి భద్రాద్రి కొత్తగూడెమో లేకుంటే ములుగో లేకుంటే ఇక్కడని మాట్లాడుతున్నారు. షెడ్యూల్ ఏరియాలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్స్ ఉన్నాయి, ట్రైబల్స్గానే ఉండాలని మరి పీసా యాక్ట్ ప్రకారం ఎప్పటి నుంచో జరుగుతుంది. మీరు కూడా గత పది సంవత్సరాల్లో రెండు సార్లు ఎన్నికలు పెట్టినప్పుడు మరి గవే ఫాలో అయ్యారు. ఇవాళ అదనంగా కొన్ని చోట్ల రొటేషన్లో ఎస్సీ బీసీ అయిపోయి ఎస్టీ వచ్చినప్పుడు రొటేషన్లు వస్తుంటాయి. అదే కాకుండా ప్లేన్ ఏరియాలో కూడా అనేక నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. వాళ్ళ రిజర్వేషన్ ఎస్టీలలో కూడా ప్లేన్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలు ఉన్న కాడ లేదా తండాలు ఉన్న కాడ లేదా గూడాలు ఉన్న కాడ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న కాడ వాళ్ళ పాపులేషన్ బట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది.